ఈ ఆధ్యాత్మికం కూడా ఇలాగే ఉంది. మనకి నచ్చే మాటలు మనకి మేలు చేయవు, మనకి మేలు చేసే మాటలు మనకి నచ్చవు. ఎవడైనా జ్ఞానం సంపాదించండి, శంకరాచార్య పుస్తకాలు చదవండి, స్వయంగా సాధన చేయండి, మీ జీవితాన్ని మీరు అవన్నీ ఎక్కడ వీలవుతాయండి? ఇవన్నీ ఎందుకంటే ఉపన్యాసంలో మనకి అది లెక్క, అవన్నీ ఏం చెప్పకూడదు. అట్టడుగునుండే మాయలన్నీ తీసుకొచ్చి చెబితే నచ్చుతాయి మొత్తం ప్రపంచానికి. వివాదము అధర్మము, అది వివాదాస్పదమైన విషయం, గొడవ అయి తీరుతుంది. లంక మొత్తం నాశనమైంది. చివరికి మన జాతి లక్షణం విచిత్రమండి నాకు. రావణాసురుడు వల్ల లంక నాశనమైందన్నట్లు సీత పుట్టుకు లంకకి చేటని సామెత పుట్టించారు. సీతాదేవి ఏం చేసిందండి లంకకి అన్యాయం? ఆవిడేమైనా తెమ్మంది అక్కడ కూర్చుందా? మనకు అదొక ఆడవాళ్ల వల్ల యుద్ధాలు ఏర్పడ్డాయి. రామాయణం భారతం కూడా ఆడవాళ్ల వల్ల ఏర్పడలేదమ్మా, ఆడవాళ్ల మీద వ్యామోహం వల్ల ఏర్పడ్డాయి. ఆ వ్యామోహానికి గురైన వాడిని అనాలి కానీ సీతని ద్రౌపదిని అంటే ఎలాగా? అసలు వాళ్ళని వదిలేసేసి ద్రౌపది అండి సీత అండి, అందువల్ల వాళ్ళ వల్ల యుద్ధాలు రాలా. వాళ్ళని చూసి వ్యామోహపడమని వాళ్ళు ఏమైనా మెడలో బోర్డెట్టుకున్నారా? ముర్చిబెళ్ళలాగా నన్ను ప్రేమించు అని ఇప్పుడు పెట్టుకుంటున్నారు. శుభ్రంగా టీషర్ట్ వేసి పైన ఉండే నినాదాలు చూడండి ఎంత ఘోరంగా ఉంటున్నాయో. ఇప్పుడు పెట్టుకుంటున్నారు. మీరు వాళ్ళని అనండి, తప్పులేదు, రెచ్చగొట్టారు. శుభ్రమైన టీషర్ట్ వేసేటువంటి అన్నీ కనపడేలాగా పై దాని మీద ఓ నినాదం. ఇంకా అవతల వాడు ఎలా ఆగుతాడు? 18 ఏళ్ళవాడు, 55 ఏళ్ళ వాడు మేమే ఆగలేము. అప్పుడేమో ప్రభుత్వం వారు రక్షణ కల్పించాలి, మంచిది. మనిషికో ఇద్దరు పోలీసులు పెడతారు అక్కడ, అప్పుడు వాళ్ళ వల్లే ప్రమాదం వస్తుంది. ముందు ఇది మారాలండి, ఇది మారాలి. ఇంత బహిరంగమైన వేషధారణ పనికిరాదమ్మా. మొహమాటమేల్లా నా కూతుళ్ళుగా భావించి చెబుతున్నా, చాలా తప్ప వేషం అది. ఖచ్చితంగా బయట కప్పుకోవలసిందే. పంజాబీ డ్రెస్ అయినా కొంత సందర్భంగా ఉండేది. ఇదేమిటంటే విచిత్రంగా జీన్స్ వేసి టీషర్ట్ వేసి సర్వావయవాలు కనపడేలా ఉన్న తర్వాత అవతల 17 ఏళ్ల కుర్రలకు వ్యామోహం కలగకపోతే తప్పు, కలిగితే తప్పేమిటండి? ఆశ్చర్యం ఏమిటండి? ఉప్పు కారం తినడం లేదా మనిషి కాదా? అందుకని మన జాగ్రత్తలో మనకు ఉండద్దా? మగాడు ఉన్నట్టు మేము ఉంటామంటే మగాడికి అవి లేవు, నీకు ఉన్నాయి, చూసుకోవద్దా? ఏం ఆలోచన ఉండద్దా అండి? కనీసంగా అమ్మాయిల్లో మార్పు రావాలమ్మా. ఇది ఆధునికత కాదు, అనేక రకాల ఘోరాలు జరగడానికి మూలం అవుతోంది. దయచేసి ఆలోచించండి. ఓ రంగంలో పెద్దవాడైన వాడిని ఏదో పత్రికల వారో ఏదైనా ముఖాముఖి కాస్త మీ అభిప్రాయాలు చెప్పండి అంటే ఆ 60-70 ఏళ్ల జీవితంలో కొన్నే చెబుతారని, సంక్షిప్తం కొన్నే ఉంటే మీకు చింతామణి నాగేశ రామచంద్రరావు గారు చెప్పారు పత్రికల వారు, ఎన్ని కొన్నే చెప్పారు. నిజంగా ఆయన చేసిన పరిశోధనలు 1500 పరిశోధనా పత్రాలు, 150 పైన డాక్టరేట్లు, సామాన్యమైన విషయం అది. కానీ మన జగత్తులో విచిత్రం గమనించండి, నేను ఏడిచాను నిజంగా. టెండూల్కర్ బొమ్మ ఇంత పొడుగు వేస్తారు పేపర్లో, ఆయన పాదాల దగ్గర ఎక్కడో ఇంత వేసి రామచంద్రరావు గారు కూడా వచ్చింది, కూడా లిస్టులోకి వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. నేను అనుకున్నాను ఆయనతో పాటు నీకు ఇవ్వడం కొంప మురిగిందయ్యా. గాంధీ గారు పుట్టినరోజు అంటే లాల్ బహదూర్ శాస్త్రి పుట్టినరోజు వచ్చింది, ఒక్కడ ఆయనకి జెండా పెట్టడు. అందులో కమ్మేశారు ఈయన్ని. లాల్ బహదూర్ శాస్త్రి గారు వెళ్ళిపోయాడు, ఆ రోజు పుట్టడం ఆయన దౌర్భాగ్యం. లేకపోతే నిజంగా మీవాడు, ఇక్కడికి చెందినవాడు మహానుభావుడు చింతామణి నాగేశ రామచంద్రరావు గారు ఎటువంటి వాడండి అయ్యా? దండం పెట్టి కోరుతున్న ఒక స్వామీజీ కంటే ఎక్కువగా శాస్త్రవేత్తలను గౌరవించండి, దేశం బాగుపడుతుంది.
కాషాయం కట్టినంత మాత్రాన వెనకాల పడకండి, మాయలో పడకండి. చాలా మోసాలు జరుగుతున్నాయి. అడ్డమైన వాళ్ళు కాషాయం కట్టేస్తున్నారు, వెంటనే పీఠం పెట్టేస్తున్నారు. దీనికి అవకాశాలు ఇవ్వకండి. చుట్టూ భక్తుల్లా శిష్యుల్లా చేరకండి, దయచేసి మాయలో పడకండి. గొప్ప శాస్త్రవేత్త, ఐఐఎస్టి క్యాంపస్లో ఉన్నవాడు మహానుభావుడు, ఎన్ని పదవులు తిరస్కరించిన బెంగళూరులో ఉద్యోగం చేస్తానని చెప్పాడు ఆయన. వాళ్ళ శాస్త్రవేత్తలకి ఆ పరిశోధనలకి గొప్ప ప్రాధాన్యం లభించాలి. యువతరం శాస్త్రీయత మీద దృష్టి పెట్టండి. హేతువాదం అనకండి, నాస్తికత్వం కాదండి. హేతువు మీద దృష్టి పెట్టాలి, తార్కికంగా ఆలోచించాలి. పూర్వం వేదాంతం మాట్లాడేవాళ్ళు వ్యాకరణం నేర్చుకుని, తర్కం నేర్చుకుని వేదాంతం నేర్చుకునేవాళ్ళు. అది ఆట. చిరునవ్వు చెదిరిపోవక సరసమ్ముగ సాగజేయు సమరం విధియే. ఎంత క్లిష్టంగా నిషిద్ధాక్షరలో సమస్యలో ఇరుక్కుపోయినా ముఖం మీద చిరునవ్వు చెదరకుండా ఉంటే ఆలోచనలు అవే వస్తాయి. జీవితంలో కూడా ఎంత నిరాశ నిస్పృహ వచ్చినా కాలిమి కాలేసి ఫ్యాన్ 5లో పెట్టేసి నవ్వుతూ కూర్చోండి, 5 నిమిషాల్లో ఆలోచన వస్తుంది. అందుకని దుఃఖం వచ్చింది కదా అని శుభ్రంగా నల్ల బట్టలు కట్టుకోవడం, ఆ నైటీ పొద్దున్న రాత్రి వేసిన నైటీ పొగలు కూడా అదే కట్టుకోవడం, దాంతోనే పడుకోవడం, ఏడు మొహం వేసుకోవడం ఉంటే అసలు ఉన్న ఏడుపు ఉన్న బుద్ధి కూడా పోతుంది. శుభ్రంగా తలంటో వేసుకోవాలి, ఇష్టమైన చీర కట్టుకోవాలి, హాయిగా లెగ్గాన్ని లెగ్గేసి ఫ్యాన్ 5లో పెట్టేసి నాకేంటి అన్నట్టుగా ఉండాలి. దెబ్బకి 5 నిమిషాలు నీకు పరిష్కారం అవుతుంది సమస్య. మనస్సు చురుగ్గా ఉన్నప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి, సమస్యల పరిష్కారాలు అవుతాయి. అది కానీ దాంట్లో గంభీరమైన విషయం ఏమిటంటే పేదరికంలో దరిద్రులైన వాళ్ళందరినీ నారాయణ స్వరూపంగా చూడమని భావనమ్మ. మన సంపదలన్నీ మనంతట మనమే దానం చేసి ధర్మం చేసి తగ్గించుకోవాలి తప్ప అనవసరంగా మిగుల్చుకుని ప్రభుత్వానికి పన్నులు కట్టి ఎందుకు వచ్చిన గొడవ? అదేదో సెల్ఫ్ ఇంపోజ్డ్ ఇన్కమ్ ట్యాక్స్ అంటారు. సంపదలు పెరుగుతున్నప్పుడు మన సంస్కృతి గమనించండి, ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మం ఇటుంటుంది, అర్థం కామం చివర మోక్షం. అర్థం పెరిగితే ధర్మంతో మొట్టికాయ వెయ్యాలి, కామవాంఛలు పెరిగితే మోక్షంతో మొట్టికాయ వెయ్యాలి. అందుకే నాలుగు అలా పెట్టే. ధర్మ మోక్షాలు పోలీసులు లాంటివి, అర్ధకామాలు దొంగలు లాంటివి. ఇక్కడికి ఇద్దరు దొంగలు వచ్చారనుకోండి, ఎందుకంటే వస్తారు, కళ్యాణం చూడడం కోసం ఒకడు వస్తే కన్నం వేయడం కోసం ఒకడు వస్తాడు. అందుకని అందరూ అవధానం మోజులో ఉండగా ఎవడు జేబో కత్తిరిద్దామని ఒకడు వస్తాడు. కానీ దాంతోపాటుగా ఓ ఎస్పీ గారు వచ్చి వేదిక మీద ఉన్నాను, వాడు వెళ్ళిపోతారు వెంటనే, పోలీసులు ఉన్నారు రాబోయ్ మన పని జరగదని. అలాగా ధర్మమోక్షాలనే పోలీసులతో అర్ధకామాలనే దొంగలను ఎప్పుడూ అదుపులో పెట్టాలి మనం. ధార్మిక కార్యక్రమాల ఖర్చు పెట్టడం ద్వారా అర్థాన్ని మనమే తగ్గించుకుంటే పుణ్యం రూపంలో మనకి మిగిలింది అది. అది ఎప్పటికీ తరగని పుణ్యం అది. అందుకని దరిద్రులకు సేవ చేసి నారాయణ స్వరూపంగా వారిని భావించిన. అందుకే కొన్ని సందర్భాల్లో అన్నదానాన్ని నారాయణ సేవ అంటారు. మామూలుగా అన్నదానం అనరు, నారాయణ సేవ అంటారు. అది దాని గాంభీర్యం. సరే, చమత్కారం సరే నడిచింది కదా. ఉప్పు చూచి భయము ఊరగాయ భయము, ఉప్పు చూచి భయము ఊరగాయ భయము, తీపి తినగ భయము దిష్టి భయము, పుట్టుమచ్చ భయము పూజలందు భయము, భయము లేనిదొకటే పాప భయము.